నేను శ్రీశైలేశుడైన మల్లికార్జున స్వామిని సేవించానా? కాంచీపురంలో ఏకాంబరేశ్వర స్వామిని పూజించానా? కాశీలో విశ్వేశ్వర స్వామిని కొలిచానా? ఉజ్జయినిలో మహాకాళేశ్వర స్వామిని అర్చించానా? లేదే, నాకంత శక్తి లేదు. నా శీలము అణువంతే. అయినా నీవు నా సేవను మేరు పర్వతమంతగా భావించి గ్రహించాలి. మనోజ్ఞమైన నీ కృపా విశేషాలతో కాపాడాలి శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో శ్రీశైలేశు భజింతునో అభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కొల్వబోదునో మహాకాళేసు పూజింతునో. నా శీలం వణువైన మేరువనుచున్ రక్షింపవే నీ కృపాశ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వరా. ఆ అంటున్నారు.